అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం రాష్ట్రంలో తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం రాజకీయ దుమారంగా చెలరేగింది. అత్యంత ఈ ఈ వ్యవహారంలో ఇరు వర్గాలు, ఇటువైపు అధికార కూటమి కానీ విపక్షంలో ఉన్న వైసీపీ కానీ, వాళ్ళు తప్పుకు దొరికారు, వీళ్ళు తప్పుకు దొరికారు. వైసీపీ వాళ్ళేమో రెండు వందల ముప్పై ఐదు కోట్లు కుంభకోణానికి పాల్పడ్డారు అండ్ అనర్హత ఉన్న వాళ్ళకి లడ్డు టెండర్ కట్టబెట్టారు, నెయ్యి కాకుండా పామాయిల్లో కొన్ని కెమికల్స్ అవి ఇవి కలిపేసి ఇచ్చేశారు. సో దానిలో స్కామ్ కనిపించినట్టు సిట్ తేల్చింది, అఫీషియల్గా సిట్ నిర్ధారించింది. ఇక టీడీపీ వాళ్ళేమో జంతు కొవ్వు కలిసిందని ప్రచారం చేశారు, దానికి సంబంధించిన ఆధారాలు చూపించలేకపోయారు. అది ఇది ఇది రాజకీయ దుమారంగా చెలరేగి ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తుంటే, యాక్చువల్లీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడినా బాధ్యతగా ఉండాలి, అథెంటికేషన్ ఉండాలి. ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా ముక్కుతాడు వెయ్యాలి కొంతమందికి. ఈ కాంట్రవర్సీ జరుగుతున్న ఈ తరుణంలో తిరుపతి ఎమ్మెల్యే, పోనీ బయట ఎక్కడో వేరే ప్రాంత ఎమ్మెల్యే మాట్లాడారంటే పెద్ద సీరియస్ తీసుకోకర్లా, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన మాట్లాడిన మాటల్లో వైసీపీ వాళ్ళకి కావాల్సిన ముక్క కట్ చేసుకున్నారనమాట.
ఎన్డీడీబీ నివేదిక, సిట్ నివేదికలో ఎక్కడా కూడా కానీ నెయ్యిలో కల్తీ జరగలేదనేసి స్పష్టంగా చెప్పడం తెలుసు జరిగింది. ఇది నచ్చక ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అబద్ధం నిజమవుతుందనే ఒక మూర్ఖ
అంటే ఆయన మాట్లాడాలి అనుకున్నది వేరు, అక్కడ మాట్లాడింది వేరు. దాంతో అది కాస్త రివర్స్ అయిపోయి మార్ఫింగ్ వీడియోలు, అంటే ఆయన మాట్లాడిన దానిలో ఒక ముక్క కట్ చేసి వేరేది రిలీజ్ చేయడం అలా చేస్తున్నారు అనమాట. ఆయన కన్ఫ్యూజ్ అయ్యి మాట్లాడారు. అది నిజానికి ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాం. ఇదిగోండి ఒరిజినల్.
నెయ్యిలో కల్తీ జరగలేదనేసి స్పష్టంగా చెప్పడం తెలుసు జరిగింది. ఇది నచ్చక ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అబద్ధం నిజమవుతుందనే ఒక మూర్ఖత్వం. కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్ కు చేర్పించి హవాలా మార్గాలలో చేర్పించావు, అందరికి తెలుసు. అందరు అధికారుల్ని అందరినీ కూడా తప్పుదా మార్గంలో పట్టించిన భూమన కరుణాకర్ రెడ్డి బుకాయిస్తున్నాడు ఈరోజు. నేను తప్పు చేయలేదు, మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, నెయ్యిలో కల్తీ కలవలేదంటాడు. నేను ఒకటే చెప్తున్నా, సిట్ ముప్పై ఐదు ముప్పై ఆరు పేజీలలో క్లియర్గా ఇచ్చింది. సిట్ నివేదికలో జంతు కొవ్వు కలిసింది, నెయ్యి కొవ్వు నెయ్యిలో జంతు కొవ్వు కలిసింది, ఇవన్నీ ఖచ్చితంగా స్పష్టంగా పేర్కొంది. ఇంకేం చేయాలనేసి కూడా ఇంకొకసారి కూడా చదువుకోమని కూడా మేము చెప్తున్నాం. సిట్టు సమర్పించిన.
సో అక్కడ ఆయన మాట్లాడిన దానిలో ముక్కలు చేసి కట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. దాంతో ఆ ఎమ్మెల్యే బాగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ ఆయన మొత్తం సబ్జెక్ట్ అంతా చెప్పాలనుకున్నది వేరు, ఆయన ప్రజెంట్ చేసింది వేరు, అలా అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే పార్టీ పరంగా వీళ్ళు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడొద్దు, ఆ సిట్ రిపోర్ట్ మీద అసలు మీడియాతో మాట్లాడినప్పుడు ఎవరెవరు ఏం మాట్లాడాలి అనేది ఒక సిస్టమ్, ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్, ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఒకటి ఉంటే బాగుండేది.
దీని మీద మూడు పార్టీలు కూడా అలర్ట్ అయ్యి ఒక కోఆర్డినేషన్ కోసం సమన్వయ కమిటీని కూడా వేసుకున్నాయి. టీడీపీ తరపున అండ్ జనసేన తరపున, బీజేపీ తరపున కల్తీ నెయ్యి వ్యవహారంలో మీడియాతో మాట్లాడడానికి కమిటీని వేశారు. అండ్ ప్రభుత్వం తరపున ఏకసభ్య కమిషన్ను కూడా వేశారు విచారణ కోసం. ఇదంతా జరుగుతున్నప్పుడు ఎవరు పడితే వాళ్ళు, ఏ ఎమ్మెల్యే పడితే ఆ ఎమ్మెల్యే వచ్చేసి ఇలా మాట్లాడితే అందరూ లౌక్యంగా మాట్లాడలేకపోవచ్చు, అందరూ వాళ్లకు అనుకూలంగా వాళ్ళ పార్టీకి అనుకూలంగా మాట్లాడలేకపోవచ్చు. కొన్ని మాట్లాడే సందర్భంలో అది తడబడవచ్చు, లేదో ఫ్లోలో కొన్ని పొరపాట్లు జరగవచ్చు. ఇదిగో ఇలా అలా అలా మాట్లాడేదాన్ని ఇలా వాడుకుంటారనమాట. ఈరోజు ఆరణి శ్రీనివాసులు గారు మాట్లాడే అంశాన్ని సాక్షిలో ఫస్ట్ పేజీలో బ్యానర్లో వేసి హైలైట్ చేశారు. Plus Y C P official social media పేజీల్లో విపరీతంగా తిరుపుతున్నారు. అదే అలా మాట్లాడిన వ్యక్తి ఆ తర్వాత రెండు వందల ముప్పై ఐదు కోట్ల అవినీతి జరిగింది, నెల నెల తాడేపల్లి ప్యాలెస్కు నువ్వు పంపించావని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారిని విమర్శించారుగా, అది కూడా చెప్పాలిగా. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి సున్నితమైన వ్యవహారాల్లో, ఇటువంటి వివాదాస్పదమైన వ్యవహారాల్లో ఎమ్మెల్యేలు ఇష్టానుసారం ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడకుండా ఒక గైడ్ లైన్స్ ఫాలో అయితే మంచిది. లేదంటే టీటీడీ లడ్డు వ్యవహారంలో ఇంకా ఫేక్ గేమ్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. Thank you.